వారంతా ఎద పెరిగే వారంతా ఎంప్ల చెట్టికి లిచ్చన వేసేరయ్యా. వరికోడు తింటారు వరసలే తప్పేరు పెవిబెట్టే పేరెత్తి పిలిచేరయ్యా. అత్తలకు పీటల్లో కోడలకు మంచాలు మొగుడు నెత్తిన మొద్దు పెట్టేరయ్యా. ఈశాను నుంచి విషగాలి వస్తుంది విపరీత నరులంత సచ్చేరయ్యా. ఉత్తరాది నుంచి ఒక దున్న పోతొచ్చి ఏడు వాముల సొప్ప మేసేనయ్యా. మూల మడుగు కాడ ముదితుమ్మ గుడి కాడ ముండ మోపల పెళ్లి జరిగేనయ్యా. ముండ మోపల పెళ్లి జరిగిన తరువాత ఏడాది ముగ్గుర్ని కంటారయ్యా. బాబు గుంటకు ఇద్దరిని పెడతారయ్యా. నున్నంగా దువ్వేరు కొప్పులే పెట్టేరు కొప్పు రూపాయి తప్పదయ్యా. గుంటూరు బెజవాడ గుబగుబలాడంగా గుళ్ళ కమ్మకు జాబు రాసేనయ్యా. బావిలో నీళ్ళన్నీ బారాడుతుండగా బావ మరదల వరస తప్పేనయ్యా. తాటి చెట్టు మీద తాబేలు కొయ్యంగా తల్లి పిల్లల భ్రమలు తప్పేనయ్యా. కొచ్చర్ల కోటలో కోమట్ల వీధిలో కోడి మూడు మాటలాడేనయ్యా. కోడి మూడు మాటలాడిన పిమ్మాట కోమట్ల బేరము సాగదయ్యా.
మీసాలు లేనోళ్ళు దేశాలు తిరగంగా మొండి గోడకు తిప్పలొచ్చేనయా. ఇల్లాలు పోయే ఇంజన్ల బండంగా రంకు ముళ్ళలు వచ్చకెక్కేనయా. బాలాజీ అవతల బాల కచేరి కాడ బర్రె కడుపుల గొర్రె పుట్టేనయా.
నాటకం
మేము సాధనము సర్వసంగ పరిత్యాగలము మధ్య బోధులము కామనము. బోధగురులే కానీ బాధగురులు కాదు నాయన.
ఆహా,
నీకు తెలియంది బోధిస్తాం అంతేగాని నీ దగ్గర డబ్బులు వరకునే తీసుకో.
తీసుకోరన్నమాట. అయితే సరే కానీ నా చెయ్యి చూడు కొద్దిగా.
ఏ ఒంట్లో ఏం బాగోట్లేదా?
బాగోకనే కానీ నిన్ను అడుగుతుంది.
ఆహా, నీరసం వస్తుంది, గుండెల్లో దడ, రేతి నదరబాదు, పీడకళ్ళు వస్తాయి.
అమ్మో అబ్బో,
ఇవన్నీ నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నాయన.
ఏంది
నీకు గ్రహ పెట్టింది నాయన.
గ్రహం వచ్చిందా?
అవును నాయన.
ఎప్పుడు కావాలి గురుగారు?
ఏం గ్రహం చెప్తా. పోయిన ఆదివారం అమావాస్య నాడు పట్టపగల మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి మీ రెండేళ్ల మధ్య వరసందులు ఎదురు బొంగులు మంచం మీద ఎన్నికలు కొనుక్కున్నావు నాయన.
నలభై నిమిషాలకి.
బాగా గుర్తు తెచ్చుకొని, నిన్న కాక మొన్న ఏం కూరో తెలియదు.
ఆహా,
పోయిన ఆదివారం గుర్తు తెచ్చుకోను ఆయన.
నిజమేం స్వామి?
అప్పుడు నువ్వు ఒక దృశ్యం చూశాను ఆయన.
ఏం స్వామి అది?
దృశ్యమే నాయన, నశ్యం కాదు.
దృశ్యమేనా?
అవునండి.
ఏందా దృశ్యం?
ఆడపిల్లి మగ పిల్లొకటి రామనందన సీతారా అవి సమయము రామనందన సీతారా ఆకర్మ నీకు గట్టిగా బట్టి రామనందన సీతారా కర్మము పోయే మర్మము చెబుతా రామనందన సీతారా హితములకు తమ్మిడి వద్దు రామనందన సీతారా. పోతుంది పోతుంది నాయన. నాలుగు వస్తువుల పేర్లు తెచ్చుకోగలవా?
ఏందో చెప్పయి.
మన ఈ అడ్రోడ్డు కాడ అమ్ముతారు.
అడ్డు రోడ్డు కాడే ఏడ దొరకవు. చెప్పు.
నాలుగు కళ్ళ నల్లని మేషం అంటే అంటే మా సాధువుల భాషలో గజన్నర పొడుగు, గజం బాతికి వెడల్పు, బాగా బలమైన తెల్లని మచ్చలేని నల్లని మేకపోతులైన.
ఓయబ్బో, ఏంది? ఓ తెల్లని మచ్చ లేకుండా నల్లని మేకపోతు కావాలా?
అవునాయన.
ఎందుకు?
గొర్రెల బండికి వెళ్ళి శుక్రవారం ఏండి దొరికింది, ఇంకా ఉండయి నాయన.
ఏంటంటే
నల్ల కోడి పెట్టే ఒకటి రామనందన సీతారాం. నల్ల కోడి పెట్ట
ఎందుకు స్వామి పూజిస్తానికా?
కాదు నాయన, మేము సాధులు కదా, ఇంకా చెప్తా విను.
ఆహా ఆహా
నల్ల కోడి పెట్టే కావాలి, తెలుపు పనికిరాదు నాయన.
నల్లదే కావాలా, ఎర్రది పనికిరాదు.
నలుపు నారాయణమూర్తి, ఇలా పెట్టి నలుపు, ఇంకు శిరా నలుపు, చివరికి సుబ్బిశెట్టి నలుపు.
ఆహా ఆహా దాని దాకుందే.
అది శాంత మీటర్ మధ్య కూడా నలిపేనండి, సుబ్బిశెట్టి నలుపు.
ఆహా
ఇంకా చెబుతా విను.
చెప్పు.
ఏడు నాటు కోడి గుడ్లే కావాలి రామనందన. ఏడు నాటు కోడిగుడ్లు
నాటుకోడి ఏడు, రెండు పనికిరావు, ఏడు కావాల్సిందే.
రెండు పనికిరావునండి. నీకు ఏడ దొరికిదా అడ్రస్ కూడా చెబుతా.
చెప్పు.
కల్లిగా పరమేశ్వర గుడి ఎదురుగా ఎలమదల కొరినపాడు పెరుగు తట్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర దొరుకుతాయండి.
ఓరే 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 ఓరే.
మీకు అడ్రస్ ఎత్తుక్కోకుండా చెప్తా.
ఆహా సరేలే.
చెప్పు చెప్పులే దొరకాలిగా మరి.
ఐదు తులాల చెన్నై కావాలి రామనందన సీతారాం. మేము మేము సాధులం కదా, దీనికి అనుపాగంగా చేసుకొని ఇస్తాము.
అవును,
ఇంకా ఉన్నాయి నాయన, చెప్తా విను.
ఏమేమి ఉన్నాయి స్వామి చెప్పు.
ఇంకా ఉన్నాయి నాయన. ఐదు తవ్వల పాత బియ్యం రామనందన సీతారాం. పాతిక నిమ్మ కాయలు కావాలి రామనందన సీతారాం. పాతిక నిమ్మకాయలు కాదు నాయన, ఓంగుండం చుట్టూ తిప్పటానికి నాయన నిమ్మకాయలు.
పట్టుకోవడానికా?
పచారి బాబు కొట్లో గవ్వ సామ్రాడి వంద గ్రాములు.
ఆహా
అదే రాగిరేకు ఒకటే కావాలి రామనందన సీతారాం. ఇవన్నిటికీ దోపం వేయటానికి భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైంది అంబికార్ దర్బార్ బత్తి పెద్దది ఒకటి కావాలండి.
పెద్దలు కావాలి.
ఇవన్నీ తెచ్చి అన్నట్టు మీకు రెండు ఇళ్ళు ఉన్నాయి కదా,
ఉండే ఉండే
ఏం ఒకటి రిజిస్టర్ చేస్తాం. కాదు నాయన, అవసరం ఉన్నది
ఉండే ఉండే.
ఉంది.
ఉన్నాయి, ఒకటి అవసరం ఉందండి.
ఏంటది?
మీ నట్టింట్లో హోమం దాల్చి ఇదిలో వేసి కాల్చి మసి చేసి మిగిలిన తాయిత్తులో కూర్చి బిగించి మీ మేనమామ కొడుకు కుడి చేతికి కట్టామంటే, మీ మేనమామ కొడుకు
బిగించి మేనమామ కొడుకు కుడి చేతి. అదే మా మేనమామ కొడుకు కుడి చేతికి కడితే
వాడికి కడితే నీకు బాంది జట వదిలి మఠాలు పడతావు.
భలే సంబంధం ఉంది.
జై సీతారాం పోతేరాం.
ఆహా రాడు.
పైకి పోయినోడు ఎవడో వచ్చాడా?
జననీశ్వరి వచ్చేను సంభ్రమమున, జననీశ్వరి వచ్చేను సర్వలోక జననీశ్వరి వచ్చేను, జనని జనములకు ఆశ్చర్యకరమై చూడగా చక్కని కళ పరిపూర్ణ విగ్రహమని సదా కనులెన్ను చూడగా జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున కరమున దండముతో పాదుకలతో కాషాయ చరముతో మెరయు కుంకుమ రేఖ కన్నులు మించిన లక్ష్మి జనింపగ మెరయు.